ఇప్పుడు ఎట్లా అన్నా ఇవి మీరు ఈ బొంగులు తీసుకొని రావడం అవన్నీ ఎట్లా చేస్తారు?
బొంగు అర్చలకు వస్తాయి, అవి కొనుగోలు చేస్తాం.
ఆ! ఆహా! మీరు కొనుగోలు చేస్తారా? ఇప్పుడు వీటిని ఏమంటారు?
పెళ్ళికి పెళ్లి కూతుర్ని సామాన్లు, పూజా సామాన్లు అన్నీ వేస్తారు అందులో.
ఆ! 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 ఆహా! దాంట్లో వేసి మరి వీటికి జనరల్‌గా అయితే ఇప్పుడు ఈ బుట్టలలో పెడతారు కదా!
అది వేరే గంప. అది అది గంప మోడల్గా ఉంటుంది, కూర్చోబెడతారు అందులో.
అది వేరే గంప అది. ఆహా! ఆ! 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 అవును.
కూర్చొని మామ అత్త వాళ్ళు మోస్తుంటారు, మేనమామలు.
అవునవునవును. ఆ!
అది ఈ పెళ్ళి పసుపు కుంకాలు, సారీ చీర, స్వీట్స్ వాట్స్ అన్ని రకాలు తెచ్చి వాళ్ళ ఇంటికి పట్టుకెళ్తారు.
ఓకే. ఇవి దీంట్లో ఏమైనా హ్మ్. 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 హుహు. హ్మ్. ఓకే. ఎట్లుంటదన్న ఇది? ఎంత ఉంటది ఒక బుట్ట?
ఒకటి 500 అలా ఉంటుంది.
500 ఇప్పుడు ఒకటే సైజ్ ఉంటదా అన్న?
మీడియం సైజులో 2-3 రకాలు ఉంటాయి.
2, 3 రకాలు ఉంటాయి. ఓకే. ఇప్పుడు ఎట్లా మీకు ఇవి ఎవరైనా దుకాణం వాళ్ళు అరటిదారులు మీకు ఆర్డర్ ఇస్తారా?
వస్తారు, ఆర్డర్ ఇస్తారు.
లేదంటే ఇప్పుడు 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 నాకు కావాలనుకోండి, నేను వచ్చి అడిగితే
ఒక 10-20 గంపలు ఆర్డర్ ఇస్తే చేసి పెడతారు.
మినిమం 10, 20 ఉండాలి. ఓకే. ఇప్పుడు మీరు ఏమేం చేస్తారన్న ఈ గంపలు కాకుండా?
గంపలు కావాలి, అవి సులభాలు, ఇంకేం మ్యాట్స్ చాలా
హ్మ్. హుహు. గ్రీన్ మ్యాట్స్ కూడా చేస్తారా? హ్మ్. ఇప్పుడు అవైతే ఫీట్ లాగా ఉంటుందా?
అటు వీటి లెక్క అయ్యి
హుహు. హ్మ్. ఇప్పుడు ఈ చేపలు వీటితోటి చేపలు చేస్తారు కదా!
చేపలు చేస్తారు. ఇదే అయ్యి
ఆ! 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 అన్నీ చేస్తారు మీరు. ఆ! ఎన్ని ఏండ్లు అవుతుందన్న మీరు ఇవి చేయబట్టి, ఈ పని చేయబట్టి?
పని 24 hours 20 కాంచి అలవాటు.
అవునా? ఆ! ఇప్పుడు ఎట్లన్నా ఇది మీ మీ వృత్తా? లేకుంటే మీరు పని నేర్చుకొని చేస్తున్నారా ఇది?
నేర్చుకుని పెద్దల కాంచి వచ్చింది,
మీ తాత వాళ్ళ కాంచెలి, తండ్రుల కాంచెలి వచ్చిందా?
తల్లిదండ్రుల కాంచి వచ్చింది. వేరే పని లేక చేస్తారు.
హ్మ్. ఇబ్బంది అవుతుందా అన్న ఏమన్నా ఇప్పుడు మీకు చేయిలకు అవి గుచ్చుకోవడం?
ఇబ్బంది అంటే అలవాటు అయిపోద్ది. మిషన్ లాగా ఇది మిషన్ పని అలా చేస్తారు, ఈ పని అలా చేస్తారు.
ఆ! ఆ! ఇప్పుడు అసలు మీ దగ్గర మిషన్ అనేది ఉండదు కదా!
మిషన్ ఉండదు, చేతి పని
<chuckles> మొత్తం చేతితోటి చేస్తారు. హ్మ్. ఈ గుచ్చుకోవా అన్న ఇట్లా మీకు?
గుచ్చుకుంటాను అన్నిసార్లు గుచ్చుకోవు కదా, అది తగిలితే ఇది గాయం పడకుండా ఉండదు కదా ఒంటికి, ఏదో టయాన్ని తగులుతుంటుంది.
ఎప్పుడో ఒకసారి అవుతుంది కానీ ఇక. అవును. <chuckles> ఆ!
అలాగని మానేలేము కదా
అవును. హ్మ్. పనిని మానలేము అట్లా అని చెప్పి.
పని, మానలేము.
హ్మ్. ఇప్పుడు మీరు ఇంట్లో మీ ఫ్యామిలీ ఇదే చేస్తుంటారా అన్న?
అంతే
మీ మొత్తం ఫ్యామిలీ అంటే ఇంకా మీకు తరతరాలుగా ఇదే వస్తుంది అన్నట్టు.
తరతరాలుగా వస్తుంది. పెద్దల కంటే ఉన్నదే కానీ ఇప్పుడున్న కొండ జనరేషన్ వేరే బయట పని చేస్తాను.
హ్మ్. అదే అదే ఇప్పుడు ఇక అందరు జనరేషన్ మారిపోయింది కాబట్టి అదే ఉంటుంది కదా, మనం పడ్డ కష్టము పిల్ల.
కుర్రోళ్ళకే మార్పు, పిల్లలు పడకూడదు కదా.
<chuckles> ఆ! ఓకే. ఇంకా ఏం చేస్తారన్న మరి మీ పిల్లలు ఏం చేస్తుంటారు? చదివిస్తున్నారా వాళ్ళని?
చదివింది,
హ్మ్. ఇప్పుడు ఎండ కొడుతుంది కదా, ఎండలో కూర్చొని పని చేసిన పొద్దున్న నుంచి వెళ్ళి.
మ్యారేజ్లు అయిపోయినాయండి. అవి ఎండంటే పోతుంది,
ఇప్పుడు ఈ వర్షంలో సడన్గా వర్షం పడి తడిస్తే ఖరాబ్ కావానా?
ఖరాబ్ అవుతాయినా అయ్యి వాళ్ళ చేతికి.
ఆ! మీ